హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ దెయ్యాల ప్రపంచానికి వెళ్ళిపోదాం రండి. ఇదేం ఫేక్ కాదు friends, real horror story friends ఇది. నేను ఒక స్టోరీ విన్నా ఫ్రెండ్స్, గౌరవ్ తివారీ. గౌరవ్ తివారీ ఎవరో తెలుసా ఫ్రెండ్స్? జీటీవీ హిందీ ఛానల్స్ ఎక్కువ వాచ్ చేస్తే తెలుస్తుంది ఫ్రెండ్స్ గౌరవ్ తివారీ గురించి. ఆయన అంత పెద్ద ఏజ్ కూడా కాదు, చిన్న ఏజే. ఆ దెయ్యాల మీద పైలట్ కావాల్సిన వాడు దెయ్యాల మీద రీసెర్చ్ చేసి ఆ దెయ్యంతోనే అది వచ్చింది ఫ్రెండ్స్. వచ్చి కూర్చుంది. ఆ అమ్మాయికి ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేయాలని చెప్పేసి అని అదే దెయ్యం చేతిలోనే బాత్రూంలో చనిపోయింది ఫ్రెండ్స్. అందరూ సూసైడ్ అనుకుంటారు, అది సూసైడో కాదో ఆ దేవుడికే తెలియాలి ఫ్రెండ్స్. దేవుడు ఎలా ఉన్నాడో దెయ్యాలు కూడా అలానే ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఆయుష్ నిండకుండానే అర్ధాంతరంగా చనిపోతారు కదా ఫ్రెండ్స్. వాళ్ళ కోరికలు, వాళ్ళ ఆశలు ఇవన్నీ ఏమీ నెరవేరవు. కాబట్టి ఒక మనిషి వీక్గా ఎవరైతే భయపడుతూ ఉంటారో ఆ మనిషి శరీరంలో చూజ్ చేసుకొని ఒక్క 41 రోజులు అందులో నివాసం ఉంటే దాని నివాసం అయిపోతుంది ఫ్రెండ్స్, అంత స్ట్రాంగ్గా అయిపోతుంది. అదే మా ఫ్రెండ్ లైఫ్లో జరిగింది ఫ్రెండ్స్. ఎందుకు అని అంటే ఆ అమ్మాయి, మేము నలుగురం కలిసి కట్టెలు తీసుకురావడానికి పొలానికి వెళ్ళినప్పుడు, ఇది సెకండ్ పార్ట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్. నాకంత లాజిక్గా చెప్పడం రాదు, నా లైఫ్లో ఏం జరిగిందో అట్లానే యాజ్ it ఈజ్గా చెప్తున్నాను ఫ్రెండ్స్. నచ్చని వాళ్ళు ఉంటే స్కిప్ చెయ్యండి, ఇదేం బోరింగ్ ఉండదు. ఎందుకంటే ముందు నుంచి చెప్తేనే అది అర్థమవుతుంది, అక్కడిదక్కడ చెప్తే అంత ఇంట్రెస్ట్ కూడా అనిపించదు ఫ్రెండ్స్. అందుకనే మొత్తం చెప్తున్నాను. ఇది సెకండ్ పార్టు, పూర్తిగా వినండి. మేము కట్టెలు తీసుకురావడానికి వెళ్ళినప్పుడు అప్పుడు ఆ రోజు అమావాస్య, మాకు అది తెలియదు. ఎందుకంటే పెద్దలకి ఎవరికి చెప్తే మమ్మల్ని వెళ్ళనీయలేదు. అక్కడ ఏమంటారు శ్మశానం ఉంది, వద్దు బిడ్డ వెళ్ళొద్దు అని చెప్పేసానని మాకు చెప్పిండ్రు. అందుకనని మేము చెప్పకుండా దొంగచాటుగా వెళ్ళిపోయాము. కానీ అక్కడ ఆమెకు పీరియడ్ వచ్చింది కదా ఫ్రెండ్. పీరియడ్ వచ్చినప్పుడు అక్కడ ఆమె ఈ మిస్టేక్ ఏం చేసిందంటే అక్కడ టవల్ తోటి క్లీన్ చేసుకొని ఒక ముక్క అక్కడ పడిపోయింది. అదే పెద్ద మిస్టేక్ అన్నట్టు.
ఆ పక్కకే శ్మశానం ఉంటుంది. మేము భయపడ్డట్టే ఆ అమ్మాయికి అలా జరిగింది ఫ్రెండ్. అయితే ఆ అమ్మాయికి తాయెత్తు కట్టించిన తర్వాత అందరూ మామూలుగా అయిపోయింది, మంచిగా ఉంది అని చెప్పేసానని అనుకుంటున్నారు. అది అర్థం కాలేదు. ఈ మధ్యలో ఏం జరిగింది అంటే, ఆ అమ్మాయి అన్నది ఆ ఏరియాలో నుంచి ఊరు చివరి అవతల గవర్నమెంట్ వాళ్ళు ల్యాండ్స్ ఇచ్చిండ్రు ఫ్రెండ్స్. వాళ్ళ అంటే వాళ్ళకి అయితే ఊరు చివర ఇల్లు స్థలం ఉందని చెప్పి ఆ ల్యాండ్లో ఇల్లు కట్టుకొని వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ అమ్మమ్మ వాళ్ళందరూ అక్కడికి వెళ్ళిపోయిండ్రు. ఇది రెంటెడ్ ఇల్లే, ఇది వదిలేసి అక్కడికి వెళ్ళిండ్రు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, ఒకరోజు ఆ అమ్మాయి మాటల్లోనే, అంటే చనిపోయే ముందు అందరినీ గుర్తు చేసుకుంది ఫ్రెండ్స్, మమ్మల్ని కూడా గుర్తు చేసుకుంది కొంచెం. ఎందుకంటే నా స్నేహితురాలు కాబట్టి నాకు కొంచెం చెప్తుంటే బాధ కలుగుతుంది. అయితే ఆ అమ్మాయి చనిపోయే ముందు ఆ అమ్మాయికి జరిగిన అనుభవం ఇది. చనిపోయే ముందు మరణ వాంగ్మూలం అంటారు కదా ఫ్రెండ్స్, ఆ వాంగ్మూలం అనేది చెప్పింది అన్నట్టు ఆ అమ్మాయి. అయితే ఆ అమ్మాయి అక్కడ ఊరు చివరికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఒకసారి రెండుసార్లు వచ్చి కొద్దిసేపు వచ్చి మాతోటి మాట్లాడి వెళ్ళింది. అయితే ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే, చనిపోయే ముందు మా స్నేహితురాలలో ఒక అమ్మాయిలాగా ఎవరో ఆ అమ్మాయి అక్కడ పనుకోనుంది. వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ మామయ్య వాళ్ళు, వాళ్ళ అత్త, వాళ్ళ అమ్మ నాన్న అందరు పనుకోనున్నారు. పనుకోనుంటే ఆ అమ్మాయి అక్కడ పనుకోనుంటే ఆ అమ్మాయిని పిలిచిండ్రు, రావే ఇక్కడ ఆడుకుందాము, ఎవరూ లేరు కదా, బోర్ అవుతుంది, నిద్ర పడతలేదు అని అంటే పక్కకే వాళ్ళ అమ్మమ్మ కూడా పనుకొనుంది. అయ్యో ఇంత రాత్రి వేళ నువ్వెందుకు వచ్చావే, నువ్వు ఇక్కడికి ఇంత దూరం ఎలా వచ్చావు అని చెప్పేసానని ఆ అమ్మాయితోటి మాట్లాడింది. ఆ అమ్మాయి పేరు ధన పేరు. ధన ఎందుకు వచ్చావే నువ్వు ఇక్కడికి అని చెప్పేసానని మాట్లాడింది. లేదే నిన్ను కలుద్దామని నాకు నిద్ర పడతలేదు, ఇలా నడుచుకుంటూ వచ్చాను, ఇంత చీకట్లో ఇంత ఊరు చివరికి వచ్చావా అని మా ఇంటి దగ్గరికి అని చెప్పేసానని నేను కూడా షాక్ అయ్యా. అయితే అయినలే కానీ మనం ఈ చెరువు దగ్గరికి పోదాం రావే ఇక్కడ అని చెప్పేసానని అన్నది. కానీ ఫ్రెండ్స్, ఆ చెరువు పక్కకే శ్మశానం కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే అక్కడికి నడుచుకుంటూ నేను లేసాను, భయం వేస్తుంది నాకు, వద్దు ఈ టైంలో అని చెప్పేసి అని అన్నాను. అంటే ఏం కాదు రావే పోదాము అని చెప్పి పిలిస్తే అలా అది వచ్చి నా చెయ్యి పట్టుకుంది. పట్టుకుంటే అది నేను ఒక ట్రాన్స్‌లోకి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. నాకు అసలు ఏమీ అర్థం కాలేదు. దాంతోటి మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. అదొక అంటే అంత ఒళ్ళంతా తేలిగ్గా ఏదో ఇలా ఎలానో అవుతుంది. అయితుంటే అది ఏమైతుందో నాకు అర్థం కాలేదు. ఇంకెంత దూరమే, వద్దే వెళ్దామే, బాగా టైం అవుతుంది, నాకు చాలా భయంగా ఉంది అని అంటే, ఏ నేనున్నా కదా నీకెందుకు భయం, రా అని చెప్పేసి అనేది. ఇక్కడే మన ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వేరే వాళ్ళు కూడా ఉన్నారు, చాలామంది ఉన్నారు, రా అని చెప్పేసానని చేయి పట్టుకొని తీసుకొని వెళ్తుంటే, సరే పోదాం రావే అని చెప్పేసి నాకు అప్పటి వరకు భయపడ్డదాన్ని నాకంతా భయం అంతా పోయింది. భయపడకుండా తనకంటే ముందు నేను వెళ్ళిపోతున్నావు, ఫాస్ట్ ఫాస్ట్గా రావే అని శ్మశానంలో అడుగు పెట్టాను ఫ్రెండ్స్. అడుగు పెడితే అక్కడ చాలా అంటే చాలా మంది ఉన్నారు. మా ఊరు వాళ్ళు, మాకు తెలిసిన వాళ్ళు, అందరు ఎవరెవరో ఉన్నారు. ఉంటే నువ్వేంటమ్మా ఇలా వచ్చావా అంకమ్మ, ఇలా ఎందుకు వచ్చావు అంటే, నువ్వు కూడా చనిపోయావా, నువ్వు ఇక్కడికి వచ్చావు అని చెప్పేసానని మాట్లాడుతుంది. నేనా, నేను ఎందుకు చనిపోయా, నేను చనిపోలేదు, నేను ఊర్లోనే ఉంటున్నాను, ఇప్పుడు ఊరవతల ఇల్లు కట్టుకున్నాము, అక్కడే ఉంటున్నాము అని చెప్పేసాను అంటే, లేదు లేదు, నువ్వు మీరందరు పోదాం రండి ఊర్లోకి అని అంటే, ఊర్లోకి మేము ఎట్లా వస్తాం, మేము రాము, మేము చనిపోయినాం అని చెప్పేసానని వాళ్ళందరూ అంటున్నారు. అవునా, మరి నువ్వు నాతోనే మాతోనే ఉండు అని వాళ్ళందరూ అడుగుతున్నారు. మాతోనే మీతోనే నేను ఎలా ఉండాలి, మీరందరూ పోదాం రండి ఊర్లోకి అని అంటే, లేదు నువ్వు వచ్చిన తర్వాత మాకు చాలా మంచిగా అనిపిస్తుంది, నువ్వు అంతా మాతోనే ఉండు అని వాళ్ళు అంటున్నారు. మరి మాతోనే ఉండు అని అంటున్నారు కానీ నేను ఎలా ఉండాలి అంటే, ఎలా ఉండు ఏమున్నది, నువ్వు కూడా చనిపో, చచ్చిపో, ఊపిరి ఆపేసుకో అని చెప్పేసానని వాళ్ళు అన్నారంట ఫ్రెండ్స్. ఊపిరి ఆపుకోవాలా, చనిపోవాలా, చనిపోతా మరి ఎలా చనిపోవాలంటే, ఎలా అన్నా చనిపోవచ్చు, విషం తాగొచ్చు, ఉరి పెట్టుకోవచ్చు, కిరోసిన్ పోసుకొని కాల్చుకొని చనిపోవచ్చు, ఎలా అయినా చెయ్యొచ్చు అని చెప్పేసానని చెప్పిందంట ఫ్రెండ్స్. వాళ్ళందరూ చెప్పేసరికి ఆ నిద్దట్లో ఉన్న ఆ అర్ధరాత్రి టైంలో ఫ్రెండ్స్, అక్కడ అది వాళ్ళది పెద్ద ఇల్లు కూడా కాదు ఫ్రెండ్స్, చిన్న పూరి గుడిసెలు, అంటే వాళ్ళకి ఇచ్చిన స్థలంలో ఆ గుడిసెలే ఉండేటి అప్పుడు. ఆ గుడిసెలోకి వెళ్ళి కొంచెమే కొంచెం కిరోసిన్ ఉంటే పోసుకుంది ఫ్రెండ్స్.
కిరోసిన్ పోసుకొని తగలబెట్టుకున్నది ఫ్రెండ్స్. తగలబెట్టుకుంటే అందరూ మొత్తం అంటే ఆ సగం మొత్తం ఇట్లా కాలిపోయింది. ఆ చెస్ట్ మొత్తం కాలిపోయింది ఫ్రెండ్స్. ఛాతీ అన్నది ఎక్కువగా కాలిపోయింది. బాగా మొత్తుకుంది, నరకం చూస్తుంది, అసలు అర్థం కాలేదు. చుట్టుపక్కల వీళ్ళు పనుకున్న వాళ్ళందరూ భయపడకుండా లేచిండ్రు. లేచి వెంటనే అంబులెన్స్ మాట్లాడుకొని హాస్పిటల్ తీసుకెళ్ళిండ్రు ఫ్రెండ్స్. తీసుకెళ్తే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంకా మేమేం చేయలేము, మీరు చెన్నైకి తీసుకెళ్ళండి అని చెప్పేసానని చెప్పిండ్రు ఫ్రెండ్స్. చెన్నైకి తీసుకెళ్తుంటే అంత బాధలో కూడా మమ్మల్ని అందరినీ గుర్తు చేసుకుందంట ఫ్రెండ్స్ చనిపోయే ముందు. నాకు అది వాళ్ళ అమ్మమ్మ చెప్పింది ఫ్రెండ్స్. చెప్తే నాకు చాలా అంటే చాలా బాధ కలిగింది. అయితే నేను చాలా, నాకు తెలియదు ఫ్రెండ్స్ ఆ అమ్మాయి ఇలా, నా ఫ్రెండ్ ఇలా సూసైడ్ చేసుకుందని అని. అయితే చెన్నై తీసుకెళ్తే చెన్నైలోకి వెళ్ళిన తర్వాత డాక్టర్లు టెస్ట్ చేసి దారిలోనే చనిపోయింది అని చెప్పారు. చనిపోతే ఇక్కడికి తీసుకొని వస్తారు కావచ్చు, ఆఖరి చూపన్నా చూడొచ్చు కదా అని అనుకున్నాం ఫ్రెండ్స్ మేమందరం. కానీ తీసుకురాలేదు. తను ఎక్కడైతే పుట్టిందో చెన్నైలో, అక్కడే తనని వాళ్ళ నాన్న ఉన్నాడు. రెండో నాన్న కాదు, మొదటి నాన్న, తన సొంత నాన్ననే వచ్చిండట ఫ్రెండ్స్. చాలా బాధపడ్డాడంట చూసి. అన్ని ఖర్చులు పెట్టుకొని అక్కడ తనని పూడ్చిపెట్టిండ్రంట ఫ్రెండ్స్. అక్కడ మట్టి తవ్వితే ఆ మట్టి అన్నది చాలా అంటే చాలా రెడ్గా చాలా మంచిగా ఉన్నదంట ఫ్రెండ్స్. నా ఫ్రెండ్ ఎంత అందంగా ఉంటుందో అంత అందంగా అక్కడ మట్టి వెళ్ళిందంట ఫ్రెండ్స్. ఆ మాట చెప్తే చాలా సంతోషం అనిపించింది. నేను ఒక పెద్ద తప్పు చేశాను ఫ్రెండ్స్. నాకు చాలా అంటే చాలా ఇష్టమైన బెస్ట్ ఫ్రెండ్. అయితే నాకు ఆ అమ్మాయికి తీపి గుర్తుగా, స్వీట్ మెమొరీగా ఒక అమ్మాయి జ్ఞాపకార్థం అని మేము దిగిన ఫొటోస్ ఉన్నాయి. మేమిద్దరం దిగిన పూల జడలు వేసుకొని. అయితే నేను తనది లంగా ఓణి తీసుకున్నాను ఫ్రెండ్స్. తీసుకొని జాగ్రత్తగా పక్కకు పెట్టుకున్నాను. కానీ నేను చేసిన తప్పు అది ఎంత పెద్ద తప్పో నాకు అది కొన్ని సంవత్సరాలకు అర్థమైంది ఫ్రెండ్స్. అది ఇంకొక పార్ట్లో చెప్తాను ఫ్రెండ్స్, అది ఏమైందని. నా ఫ్రెండ్ అక్కడితోటి చనిపోయింది ఫ్రెండ్స్. తొవ్వలోనే చెప్పుకుంటూ అన్నీ చనిపోయింది. ఆ అమ్మాయి చనిపోయిన కొద్ది రోజులకి వాళ్ళ అమ్మమ్మ ఇక్కడికి వచ్చి నాతో అంతా విషయం మాట్లాడి అయితే నాకు నేను అప్పుడే నేను హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాను, నాకు దానికి గుర్తుగా ఏమైనా ఉంటే ఇవ్వండి అని చెప్పేసానని. ఆ అమ్మాయి వాళ్ళు ఇంట్లో ఫ్రెండ్స్ ఒక ఫోటో కూడా లేదు ఫ్రెండ్స్. మేమిద్దరం దిగిన ఉన్న ఫోటోనే నన్ను తీసేసి ఆ అమ్మాయి యొక్క ఫోటోని పెద్దగా ఫోటో కటికిచ్చి ఫోటో చేయించిండ్రు ఫ్రెండ్స్. అప్పుడు ఫోటోలు ఎక్కువ లేకుండా మేము తీపి గుర్తుగా దిగిన ఫోటోని చివరి ఫోటో అయ్యింది ఆ అమ్మాయికి. కానీ నాకేం జరిగింది ఆ అమ్మాయి వల్ల నష్టము, ఫ్రెండ్ అయ్యుండి నన్ను ఎంత బాధ పెట్టిందో నేను ఇంకొక స్టోరీలో చెప్తాను ఫ్రెండ్స్. దీనికి కంటిన్యూషన్ చాలా పెద్ద స్టోరీ ఫ్రెండ్స్, చాలా టైం లెంత్ అయిపోతుందని అని ఎన్ని పార్ట్లుగా చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, ఇది రియల్ హర్రర్ స్టోరీ ఫ్రెండ్స్. ఓకేనా, వాచ్ this. Thank.